హాయ్ గాయస్, నేను మీ ప్రశాంత్. ఈరోజు వచ్చేసి మా గ్రామంలో ఉన్న పాల బూత్ దగ్గరికి పోదాము, ఆయనను కలుద్దాము. కలిసి ఆయన మాటలు తెలుసుకుందాం ఎటువంటి లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అసలు పాల బూత్ మెయింటైన్ చేయొచ్చా, అసలు డైరీ ఫాము, రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి అడగాల్సినవి. అన్నీ మాట్లాడి మంచిగా కలిసి మాట్లాడదాం. చలో. అయితే మనతో పాటు ఈ పాల బూత్ ఓనర్ ఉన్నాడు, ఆయన మాటల్లో తెలుసుకుందాము. అసలు మీ పేరు ఏమిటి, ఈ మిల్క్ బూత్ ఎప్పుడు స్టార్ట్ చేసిరానా, ఇది ఒక పాయింట్.
నా పేరు రవి, మాది Kucharkal village, Rajapur mandal. Milk booth start అని వచ్చేసి రెండు వేల పదిహేడులో చేసిన. అంతకుముందు ఆవులకానే ఉంటుండే, ఆవులని ఆవుల మేపి డైరీకి పాలు పోస్తుండే. అయితే తర్వాత కుచర్కల్ విలేజ్లో డైరీ లేకుండే, పాల బూత్ లేకుండే. ఇక ఇదంతా రైతులకు ఇబ్బంది అవుతుందని చెప్పి మేమే ఆలోచన చేసి అట్సన్ బూత్ తెచ్చుకున్నాం ఫస్ట్. అట్లా నుంచి ఆ నుంచి స్టార్ట్ అయింది బూత్.
అయితే ఈ పాల బూత్ పెట్టే ముందుకు ఇంకేమైనా పని చేసేవాళ్ళనా?
ఏమే బావికాడ వ్యవసాయం.
ఈ పాల బూత్కి ఇప్పుడు ఈ పాలు ఏదైతే సేకరణ ఉందో అది రైతుల నుంచి అట్లా?
అంటే మనకు మిల్క్ పాయింట్ కదా ఇది, వాళ్ళు మిషనర్లు ఇస్తారు, మనం పాలు కలెక్ట్ చేసి వాళ్ళకి పంపించాలి. అయితే మనం మిల్క్ ఏజెంట్ లాగా అంతే, ఓ కంపెనీకి ఏజెంట్ లాగా. మన మన బూత్ వచ్చేసి విజయ డైరీ.
అంటే ఇప్పుడు అయితే అన్న ఈ పాల బూత్ పెట్టే ముందుకు మీరు ఆ రైతులు ఏదైతే ఫార్మింగ్ చేస్తూ ఉన్నారో ఇప్పుడు మొత్తం కంటిన్యూస్గా నాకు తెలిసి ఇదే చేస్తూ ఉన్నారు, మార్నింగ్ ఈవినింగ్ దీని మీద బేస్ చేసుకుని ఉన్నారు.
అవును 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 అవును.
అయితే అప్పుడు ఇన్కమ్ సోర్స్ ఎట్లా ఉండే, మరి ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే ఇంకా పాలదంటే మనం కంపెనీలకు అక్కడ ఇక్కడ పోయాల్సిన లేదు, డైలీ రొటేషన్ అవుతుంది కాబట్టి మంత్లీ మంత్లీ ఇన్కమ్ వస్తుంది. అయితే మనం కంపెనీకి పోయినా దేనికి పోయినా కొంచెం ఇబ్బంది, మన పని మనం చేసుకోవడం బెటరు. ఇన్కమ్ సోర్స్ అంటే ఇంకా మనకు నెలకు ఇరవై వేలు వస్తాయి. అదే కంపెనీకి పోతే పదిహేను పద పదిహేను పదమూడు వేలు వస్తాయి అట్లా.
నెలకు. అవును.
ఇక మన పని మనం కాబట్టి నచ్చినట్టు చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ పాలు తీసుకొచ్చే రైతులు ఉన్నారుగా, ఆ పాల నాణ్యతని ఈ మిషన్లో ఎట్లా చెక్ చేస్తారు? అసలు మీకు ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా దాని గురించి ఎట్లా చెక్ చేయాలని?
అంటే ఏం లే, వాళ్ళే రెండు రోజులు చూపిస్తారు, తర్వాత బూతోళ్ళు ఉంటారు కదా, వాళ్ళే వచ్చి చూపించి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనలైజరు అవి స్టెరర్ అని ఉంటుంది. డైరెక్ట్ ఐటకు పెడితే అవి డైరెక్ట్ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది చూపిస్తుంది అట్లా.
అయితే ఈ పాల బూతుల ఎక్కువ బర్రె పాలు ఆవు పాలు ఉంటాయనా, దాంట్లో మనకి మంచిగా వాల్యూ ప్రైస్ ఎక్కువ వచ్చేది ఏది, ఏదానికి వస్తుంది?
అవును, ప్రైస్ అంటే బర్రె పాలకు ఎక్కువ వస్తుంది.
ఎందుకు?
అంటే ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది బర్రెలకు ఎక్కువ ఉంటుంది, పాలు తక్కువ వస్తాయి.
ఆహా. ఆహా.
పాలేమో ఆవు ఆవు పాలు ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు ఇస్తే బర్రె పాలు మూడు లీటర్ల కంటే ఎక్కువ ఏమి ఇయ్యదు. అందుకని కాకపోతే ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
అయితే మొ
మార్కెటింగ్ ఏమో మార్కెట్ ఊర్లో సేల్, లోకల్ సేల్ చేసుకోవాలంటే బర్రెల పాలు ఉండాలి. డైరీకి కోసుకోవాలంటే ఆవు పాలు కావాలి మనకి.
అయితే అయితే ఓకే ఓకే అయితే ఈ రోజుకు మన బూత్ నుంచి, మన గ్రామం నుంచి ఎన్ని లీటర్ల పాలు మీరు కంపెనీకి పంపిస్తూ ఉన్నారు?
ఎందుకంటే ఆవు పాలు ఎక్కిస్తుంది. ఇప్పుడు సాయంత్రం పూట అంటేనేమో ఈవినింగ్ పూట దాదాపు ఒక వన్ థర్టీ వన్ ఫార్టీ వరకు పోతాయి.
ఓకే.
మార్నింగ్ పూటనేమో వన్ సిక్స్టీ వన్ సెవెంటీ పోతాయి.
అయితే ఇప్పుడు ఊర్లలో వచ్చి పాలు ఒక ఇంతకుముందు పాల బూత్ లేనప్పుడు మ్యాక్సిమం పాలు వచ్చి ఎవరు తీసుకుపోయేది కాకుండా ఎవరి దగ్గర అయితే ఆవులు బర్రెలు ఉండేనో వాళ్ళ ఇంటికాడికే పరిమితంగా ఉంటుండే.
అవును అవును అవును.
ఇప్పుడు ఎక్కువ మొత్తంలో జనాలను చూస్తూ ఉన్నాం ఇక్కడ.
అవును అవును.
అసలు ఈ మార్పు ఎట్లా మీరేమన్నా గమనించారా?
మార్పు అంటే అందరూ పశువులను అమ్మేసుకుర్రు, ఎవరు కాస్తలేరు ఐటమ్.
ఉమ్,
అవి పశువులు పెట్టుకుంటే ఎట్లా అంటే ఇబ్బంది ఉంది, అంతా ఇబ్బంది ఉంది కాబట్టి అందరూ అమ్ముకున్నారు.
ఉమ్,
ఏంటంటే ఏదో పదో ఇరవై రూపాయలు పాలు తీసుకుపోయి చాయ్ కాసుకుంటారు.
ఉమ్.
అట్లా కొనడానికే ట్రై చేస్తారు అందరూ. ఇప్పుడు ఎవరు పెంచుకోవడలేరు, రిస్క్ చాలా ఉంటుంది.
ఓకే. ఆ, ఆ, రిస్క్ తీసుకోకుండా పాల బూత్ కాడికి వచ్చి పాలు తీసుకొని పోతున్నారు.
అట్లా డైరెక్ట్ పాలు తీసుకొని పోతారు అట్లా.
అయితే ఇంకోటి, ఇప్పుడు evening time morning time timings ఏంది? అసలు జనాలు ఎక్కువ ఎప్పుడు ఉంటారా?
టైమింగ్స్ అంటే ఏముండదు. టైమింగ్స్ అంటే వన్ అవర్ మార్నింగ్ పూట టూ అవర్స్ ఉంటుంది, ఈవినింగ్ పూట వన్ అవర్ అంతే.
ఈవినింగ్ వన్ అవర్
ఆ లోపల వచ్చేస్తే పాలు పోసి వెళ్ళిపోతారు.
జనాలు. ఇప్పుడు నువ్వు ఎన్ని ఎన్ని ఏళ్ళు అవుతుంది పెట్టి?
ఒక దాదాపు రెండు వేల పదిహేడు అంటే ఇప్పటికన్నా అవుతుంది మూడు ఐదు ఎనిమిది ఏళ్ళు అవుతుంది.
ఎనిమిదేళ్ళు.
ఎనిమిది ఏళ్ళు
ఈ ఎనిమిదేళ్ళల్లా అసలు జనాలు ఎప్పుడు ఎక్కువ వస్తారు? మార్నింగ్ టైమా ఈవినింగ్ టైమా?
మార్నింగ్ టైంలో వస్తారు.
Morning time,
చాయ్ కోసం మార్నింగ్ టైంలో ఎక్కువ వస్తారు.
మార్నింగ్ టైం ఎక్కువ వస్తారు. అయితే ఏదన్నా సందర్భం ఎప్పుడన్నా ఒకసారి పాలు మంచిగా లేని చెప్పి ఎవరన్నా జనాలు వచ్చి లొల్లి పెట్టిన సందర్భం ఉందా?
అట్లా అంటే ఏం లేదు, ఇక అయితేనే ఉంటాయి మిస్టేక్లు ఇక.
మ్మ్.
పెద్ద అటువంటి ప్రాబ్లమ్స్ ఏం జరగవు ఎక్కువ.
ఓకే ఓకే. అయితే మరి ఇప్పుడు ఈ పాల బూత్ మెయింటెనెన్స్ ఖర్చులు, రెంట్ ఇవన్నీ అంతా మనమే పెట్టుకోవాలి.
అంతా మనమే పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నువ్వు వి- విజయ్ డైరీ అని చెప్పేసి అది ప్రైవేటా గవర్నమెంటా?
దాదాపు నెలకు ఒక మూడు వేలు ఖర్చులు, రూమ్ రెంట్ అన్నీ కలిపి. Government, Vijay dairy government.
government dairy అది, Government dairy. మరి ఇప్పుడు ఆ డైరీ నుంచి నీకు ఈ పాల బూత్కి ఖర్చులకు ఏమైనా ఇస్తారా? లేకపోతే నీ దగ్గర వచ్చే కస్టమర్లకి ఏమైనా సబ్సిడీలు, దానా సంచులు అవి ఇస్తారు కదా, అవి ఏమైనా ఇస్తారా?
అంటే వాళ్ళు ఉన్నాయి ఉన్నాయి. అయితే అది ప్రజెంట్ ఇప్పుడు బంద్ చేసిర్రు.
ఎందుకు?
ఇంతకుముందు బాగానే సబ్సిడీలు ఉండే, ఇప్పుడు దానా సబ్సిడీలు ఇస్తారు. మనం దానా బ్యాగులు బయట కొంటే దాదాపు ఒక పదిహేను వందలు పోతుండే, పదిహేను వందలు ఖర్చు అవుతుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు మన గవర్నమెంట్ దాంట్లో పదకొండు వందలు పన్నెండు వందలు ఉండే.
ఉమ్,
ప్రజెంట్ అయితే ఇస్తలేరు, బంద్ చేసిర్రు.
ఉమ్.
ఫ్యూచర్లో ఇంకా వస్తాయేమో చెప్పలేము మనం. అది
అన్న ఇప్పుడు అందాద ఊర్లో నువ్వు రోజు పాలు ఎన్ని లీటర్లు అమ్ముతున్నావు నువ్వు ఊర్లో ప్రజలకి?
ప్రజలకంటే ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు పోతాయి.
ఉమ్. ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు పోతుంది.
ఇరవై ఐదు వరకు పోతాయి.
అదే ఈ బర్రె పాలు ఎంత అమ్ముతా ఉన్నావు, ఆవు పాలు ఎంత అమ్ముతా ఉన్నావు?
బర్రె పాలు ఏమో డెబ్బై రూపాయలు. ఆవు పాలు ఆవు పాలు అంటే ఎవరు తీసుకోరు మన దగ్గర, మొత్తం బర్రె పాలు తీసుకుంటారు.
డెబ్బై రూపాయలు లీటరు. ఓకే, అవును, మొత్తం బర్రె పాలే. అయితే మొత్తం బర్రె పాలు డెబ్బై రూపాయలు లీటర్ అమ్ముతారు.
డెబ్బై రూపాయలు లీటర్.
రోజుకి ఇరవై లీటర్లు అంటే మార్నింగ్ ఈవినింగ్ అంతా అందాజ ఒక థర్టీ లీటర్స్.
మన అంటే
మొత్తం డివైడ్ చేసి ఇంటూ చేసి కొట్టండి కామెంట్లో ఎంత సంపాదిస్తుండ అన్న, నెలకి ఎంత సంపాదిస్తుండో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ డిస్కషన్లో ఒక రైతు గుణ పాల బూత్ రైతు గుణ వస్తా ఉన్నాడు. ఒకసారి ఆయన మాటలు కూడా తెలుసుకుందాం. రా బాబీ.
అయితే ఈ పాల బూత్కి నువ్వు డైలీ ఎప్పటి నుంచి పాలు వస్తున్నావు? అక్కడి దిక్కు చూసుకుంటూ మాట్లాడు.
ఏ నేనైతే ఓ పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి వస్తున్నావు. అప్పటి నుంచి మెయింటెనెన్స్ ఎట్లుంది? అంటే నీకు మంచి దందా మంచి నడుస్తుందా?
ఇంక అట్లే నడుస్తుంది. ఆయన కాడికి వస్తున్నాయి, పోయే కాడికి పోతున్నాయి.
అన్న రెస్పాన్స్ ఎట్లుంటుంది? ఇక్కడికి వస్తే మంచిగా మాట్లాడతాడంతా.
మంచిగానే మాట్లాడతాడు.
ఈ ఈ విజయ డైరీ నుంచి నీకేమన్నా అవి ఇస్తున్నాడా? దాన సంచులు ఏమన్నా సబ్సిడీలు వస్తాయి ఏమన్నా?
వస్తాయి వస్తాయి, తానికి వస్తుంది.
దానికి ఒకటి వస్తుంది, దాన దాన బంద్ అయింది.
దాన బంద్ అయింది.
అయితే అన్న ఇప్పుడు ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు కానీ లేకపోతే ఈ వీడియో చూసే ఎవరు వ్యూవర్స్కైనా సరే, యూత్ కానీ లేకపోతే ఎవరైనా సరే ఈ పాల బూత్ పెట్టుకోవాలన్న ఆలోచన వస్తే అది పెట్టుకోవాలా వద్దా? నీ సలహా నీ అనుభవం చెప్పు.
పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే దీని నుంచి కూడా మనకు నెలకు ఒక పది నుంచి అయితే పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే మనకు పాలు ఎక్కువ ఉన్నాయి అనుకో, మనకు పది నుంచి పదిహేను వేల వరకు వస్తాయి ఇన్కమ్. దాంట్లో మూడు వేలు ఖర్చులు తీసేసినా నెలకు పన్నెండు వేలు అయితే కంపల్సరీ. ఎందుకంటే ఇది పార్ట్ టైం చేయాలి మనకు. మార్నింగు రెండు గంటలు, ఈవినింగ్ గంట అంతే. ఇక తర్వాత మిగతా మన పని చూసుకోవచ్చు, బావి కాడ కానీ ఆవులు కానీ. డైరీ అంటే ఇక ఆవులు ఉన్న వాళ్ళు పెట్టుకోవడమే బెటర్. బూత్ పెట్టుకుంటే ఇది కొద్దిగా ఇన్కమ్ వస్తుంది మనకు.
డే dairyfarm పాల బూత్ ఎట్ ఏ టైం రెండు మెయింటైన్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కడ ఓన్గా రాదు, కాకపోతే మంచిగానే ఉంటుంది, చేసుకుంటే బాగుంటుంది.
ఈజీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది విజయ డైరీ అని గవర్నమెంట్ సెక్టర్, ఇది ప్రైవేట్ డైరీలు కూడా ఉంటాయి.
అవును.
దానికి దీనికి ఉన్న తేడా ఏమిటి అసలు?
అయితే మనకు ప్రైవేట్ ఏమో ఏముంటుందంటే వాళ్ళు చెప్పకుండా రేటు డౌన్ చేసేస్తారు.
ఆహా.
ఇదేం గవర్నమెంట్ కాబట్టి వీళ్ళందరూ డిసిషన్ తీసుకున్న తర్వాతనే పైనుంచి గవర్నమెంట్ ఆర్డర్ వస్తే మాత్రమే వీళ్ళు రేట్ డౌన్ చేస్తారు. ప్రైవేట్ వాళ్ళది ఏముంటుంది అనుకో, పాలు ఎక్కువైనాయి అనుకో, ఇప్పుడు సపోజ్ మనకు సమ్మర్ వచ్చింది, ఆటోమేటిక్గా పెంచుతారు ప్రైవేట్ వాళ్ళు.
అవును. ఆహా.
తర్వాత వర్షాలు స్టార్ట్ అయిందంటే బంద్ చేస్తారు వాళ్ళు. ఓన్లీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత మనకు చెప్పకుండా డౌన్ చేస్తారు. పెంచేటప్పుడేమో మొత్తం చెప్తుంటారు వాళ్ళు, మెసేజ్లు పంపిస్తారు, మేము రేట్లు పెంచుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని.
ఆహా.
ఆ తర్వాత వర్షాకాలం వచ్చినాక ఆటోమేటిక్ తక్కువ చేస్తారు. గవర్నమెంట్ ఇది ఎట్లుంటుంది అంటే ఒకసారి డిసిషన్ తీసుకున్నాక దాదాపు ఒక నాకు తెలిసి దాదాపు ఒక మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి రేట్ ఎప్పుడు డౌన్ చేయలే.
అవును.
మొన్న రీసెంట్గా వన్ వన్ ఇయర్ కింద డౌన్ చేసారు. లీటర్ కాడ నాలుగు రూపాయలు తక్కువ చేసారు. అంతకుముందు ప్రైస్ బాగుండే.
అన్న నీ అనుభవం మేర ఒక వ్యక్తి ఇప్పుడు నేనున్నా, నాకు నెలకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు సంపాదించాలి, నాకు పాల మీద పాల బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, ఒక ఎన్ని బర్రెలు తెచ్చుకోవాలి అందాదా?
అయితే మనకి ఎట్లా ఉంటుంది అంటే ఆవులు అయితేనేమో దాదాపు ఒక నాలుగు ఆవులు ఐదు ఆవులు అయితే నెలకు ఇరవై ఐదు వేలు ఈజీగా లేపొచ్చు. బిల్లు లేపుతాం. కాకపోతే ఓ ముప్పై వేలు వస్తాయి. ముప్పై వేలకి వెళ్ళి ఒక దాదాపు ఒక ఆరు నుంచి ఏడు వేల వరకు మొత్తం మనకు దానా ఖర్చులు దానికి దీనికి అవుతాయి.
దాని ఖర్చులకే, దాని ఖర్చులకే సరిపోతుంది.
అట్లా ఇరవై ఇరవై ఐదు వేలు మిగులుతాయి అట్లా.
అయితే మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు ఈ బర్రెలలో ఎట్లా ఉంటుంది, లేకపోతే ఆవులకి ఎట్లా ఉంటుంది? రోగాలు ఎక్కువ,
మెయింటెనెన్స్ ఏమో బర్రెలకు తక్కువ ఉంటుంది, బర్రెలకు తక్కువ ఉంటుంది.
బర్రెలకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే పాలు తక్కువ ఇస్తాయి. అదే ఆవులకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ఫీడ్ కానీ అది కానీ ఎక్కువ ఇవ్వాలి. తర్వాత కాల్షియం అవి ఇవి కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి. దాన్ని బట్టి మెయింటెనెన్స్ ఆవులది ఎక్కువ ఉంటుంది, పాలు ఎక్కువ ఇస్తాయి. బర్రెలదేమో తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. బర్రెలు మనం లక్ష పెట్టి కొన్నా కానీ మూడు లీటర్ల కంటే ఎక్కువ పాలు ఇవ్వవు. అదే నువ్వు లక్ష పెట్టి ఆవులు తెస్తే పూట పది లీటర్లు ఇస్తుంది అది. అట్లా దాని ప్రైస్ దానికే ఉంటుంది, దీని ప్రైస్ దీనికే ఉంటుంది.
పాల బూత్ ఎవరైతే రైతులు పాలు తీసుకొని వస్తారో వాళ్ళ టైమింగ్ ఎన్నిటి వరకు వీడు ఖచ్చితంగా రావాలి పాల బూత్ కాడికి?
మన టైమింగ్ అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ దోన్లపల్లి ఉంది, వాళ్ళు దోన్లపల్లిలో ఏడు గంటల వరకు ఇచ్చేసేయాలి బండికి ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు మనది ఏంటంటే మనది లాస్ట్ పాయింట్, జడ్చర్ల వనికి లాస్ట్ కాబట్టి దోన్లపై పోయి మన దగ్గరకు వస్తుంది కాబట్టి మన తాన ఏడు యాభై కల్లా వచ్చేస్తుంది బండి.
మన ఊర్లో
అట్లా టైమింగ్ ఉంటుంది. ఎనిమిది గంటల వరకు కంప్లీట్గా క్యాన్లు ఎక్కిచ్చేసేయాలి.
ఒకవేళ ఆ టైంకి రాకపోతే ఆ పాలు ఏం చేస్తారు మరి? నీకు దగ్గరికి ఏమైనా తీసుకొస్తారా రైతులు అట్లా మళ్ళీ?
ఇంకా దగ్గర ఇక బండి పోయిందంటే కాసుకొని తావాల్సిందే, ఇక మనం మనం ఏం చేయనికి రాదు అది ఇక అట్లా.
అంతే ఇంటికి తీసుకుపోవాలి.
అందుకని ఫస్ట్ పాలు పోసిన తర్వాతనే తర్వాత ఏమైనా పనులు ఉంటే చూసుకోవాలి మనం అట్లా.
బాయ్. కదా అన్న మాటల్లో ఏ విధంగా పాల బూత్ నడుపుకోవాల్సి వస్తుంది, ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది, ఎంత లాభం వస్తుంది, అసలు రైతులు ఏ విధంగా కష్టపడతా ఉన్నారు, ఇంకోటి పాల బూత్ బూత్ కోసుకుంటే మంచిగా ఉంటుందా, ఇండివిజువల్గా కోసుకుంటే మంచిగా ఉంటుందా, ఇవన్నీ అన్న విషయాలు తెలుసుకున్నాము. అయితే ఫైనల్గా చెప్పేది ఏమిటంటే, ఎవరైనా యూత్ ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు ముందే స్టెప్ వేసి తొందరపడకండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పోయి వాళ్ళని కనుక్కోండి, అసలు ఏం లాభాలు ఉంటాయి, ఏం నష్టాలు ఉంటాయి, అవన్నీ తెలుసుకున్నాకనే ఖచ్చితంగా ఈ డైరీ బూత్లో, డైరీ ఫామ్లో కానీ పాల బూత్ల బిజినెస్ కానీ ఖచ్చితంగా దిగాల్సి వస్తుంది. మరిన్ని ఇటువంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.